భారత క్రికెటర్ సర్ఫరాజ్ ఖాన్ బరువు తగ్గి స్లిమ్ గా మారడంపై ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ కెవిన్ పీటర్సన్ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. సర్ఫరాజ్ ను ప్రశంసిస్తూ అదే సమయంలో పృథ్వీషాకు కీలక సూచనలు చేశాడు. సర్ఫరాజ్ సన్నగా మారడంపై సంతోషం వ్యక్తం చేసిన పీటర్సన్ ఫిట్నెస్ సమస్యలతో జాతీయ జట్టులో చోటు కోల్పోయిన యువ బ్యాటర్ పృథ్వీషా విషయాన్ని ప్రస్తావించాడు. సర్ఫరాజ్ ఖాన్ ఎలా స్లిమ్ గా మారాడో పృథ్వీషాకు చూపించాలని కోరాడు. సర్ఫరాజ్ ఖాన్ ను కెవిన్ పీటర్సన్ సోషల్ మీడియా వేదికగా అభినందించాడు. మళ్లీ జాతీయ జట్టుకు ఆడాలనే సంకల్పంతో కష్టపడుతున్న తీరు తనకు చాలా నచ్చిందంటూ ప్రశంసలు కురిపించాడు. అదే సమయంలో పృథ్వీషా కూడా ఫిట్నెస్ పై దృష్టి పెట్టాలని సూచించాడు. గతంలో ఢిల్లీ క్యాపిటల్స్ కు పీటర్సన్ మెంటర్ గా ఉన్నప్పుడు పృథ్వీషా అదే జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. బొద్దుగా ఉండడంతో సర్ఫరాజ్ ఖాన్ ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాడు. భారత జట్టులో చోటు సంపాదించడం కోసం ఫిట్నెస్ పై దృష్టి పెట్టాడు. రెండు నెలల్లోనే ఏకంగా పదిహేడు కిలోలు బరువు తగ్గాడు. ఇప్పుడు సర్ఫరాజ్ స్లిమ్ గా కనపడుతున్నాడు. సన్నబడిన సర్ఫరాజ్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆ ఫోటోస్ కాస్త కెవిన్ పీటర్సన్ కంటపడ్డాయి. సర్ఫరాజ్ పై ప్రశంసలు కురిపిస్తూనే పృథ్వీషాకు చురకలంటించాడు. ఎంతో టాలెంట్ ఉన్నప్పటికీ క్రమశిక్షణ లేకపోవడం, చెడు అలవాట్ల కారణంగా పృథ్వీషా సక్సెస్ కాలేకపోయాడు. పైగా ఊహించని రీతిలో బరువు పెరిగిపోయాడు. ఇరవై ఐదేళ్లకే నలభై ఏళ్ల పైబడిన వాళ్ల బట్టతలతో బాగా లావైపోయాడు. సరైన డైట్ పాటించకపోవడంతో వెయిట్ పెరిగాడు. ఫలితంగా రంజీ జట్టులోనూ చోటు కోల్పోయాడు. ఇక జాతీయ జట్టుకు దూరమై చాలా కాలం దాటిపోయింది. అతని పేరవమైన ఫిట్నెస్ కారణంగానే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఏ జట్టు కూడా కొనుగోలు చేయలేదు. కొన్ని చెడు అలవాట్ల కారణంగా పృథ్వీషా ఫిట్నెస్ పై పెద్దగా దృష్టి పెట్టలేదు. ఇప్పుడిప్పుడే మళ్లీ క్రికెట్ పై ఫోకస్ పెట్టిన ఈ యువ ఆటగాడు ఫిట్నెస్ కూడా మెరుగుపరుచుకోవాలని మాజీలు సూచిస్తున్నారు.